Shri విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా Pithapuram guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ప్రధానంగా గణపతి నవరాత్రులు, గణపతి ఉత్సవాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి. ఇక ఈ 15 రోజులు కూడా పితృపక్షాలు అనేటటువంటివి పితృదేవతలను ఉద్దేశించి కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇది తదనంతరం ఆశ్వయుజ మాసం శరదృతువు ప్రారంభమవుతుంది, ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. ఆశ్వయుజ మాసం ప్రారంభమైన తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధనలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. ఇది అందరికీ తెలుసున్నటువంటి విషయమే. అయితే కొంతమంది bhavani mala అనేటటువంటిది వేసుకుని స్త్రీలు పురుషులు కూడా అమ్మవారి ఆరాధన అనేటటువంటిది మండల దీక్ష చేసేటటువంటి వారు 40 రోజులు, ఇక ఈ దేవీ నవరాత్రులు 10 రోజులు చేసుకునేటటువంటి దీక్ష చేసుకునేటటువంటి వారు, మాస దీక్ష చేసుకునేటటువంటి వారు, ఇలా దీక్షలు వాళ్ళకు అనుసరించి వారి సాంప్రదాయంలో వాళ్ళకు సంబంధించిన అనువంశికంగా వస్తున్నటువంటి గురువులు అవ్వచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి నచ్చినటువంటి గురువులు అవ్వచ్చు, వాళ్ళు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా ఈ 40 రోజుల, 30 రోజుల, 27 రోజుల, 11 రోజుల, 10 రోజుల ఇలా రకరకాల దీక్షలు చేస్తున్నారు. ఈ దీక్షల్లో స్త్రీలు ఉంటున్నారు, పురుషులు ఉంటున్నారు. ప్రధానంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ bhavani mala వేసుకున్నటువంటి, bhavani deeksha తీసుకున్నటువంటి పురుషులు కూడా కొంతమంది గాజులు, అంటే చేతికి గాజులు వేసుకోవడం, కంటికి కాటుకు పెట్టుకోవడం, కాళ్ళకి గాజులు, కాళ్ళకి పట్టీలు లాంటివి, లేకపోతే ఈ మన గజ్జెలు లాంటివి కట్టుకుని వాళ్ళు కూడా ఈ రకమైనటువంటి వేషధారణ చేస్తున్నారు. ఇది సమంజసమేనా అనేటటువంటిది కొంతమంది అడిగినటువంటి ప్రశ్న. ప్రధానంగా శక్తి ఆరాధన చేసేటటువంటి దాంట్లో మనకి వేద ప్రమాణంగా చెప్పుకుంటే నారుద్రో రుద్రమర్చయేతని, అంటే ముందు తాను రుద్రుడిగా మారితే కానీ రుద్రుడికి అభిషేకం చేసేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటిది ఏ విధంగా అయితే ఉందో, అలాగా వారి యొక్క సాంప్రదాయంలో వాళ్ళు చెప్పుకునేటటువంటివి గాజులు వేసుకుని, కాటుకులు పెట్టుకుని, ఇలాగా గజ్జెలు కట్టుకుని, ఇలాగా వాళ్లే అమ్మవారుగా భావన చేసి కొంతమంది చీరలు కూడా కట్టుకుంటారు. అంటే పురుషులు కూడా చీరలు కట్టుకుంటున్నారు. కానీ ధర్మం అనేటటువంటి దాంట్లో ఇవన్నీ వారి వారి అభిప్రాయాలను బట్టి జరుగుతున్నాయి. వాళ్ళకి చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారా లేరా అనేటటువంటి అనుమానం కూడా కొంతమంది వ్యక్తం చేశారు. ఇది చేయొచ్చా చేయకూడదా అని వాళ్ళకి నచ్చినటువంటి విధానంలో వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఒకటి శాస్త్రం ఎందు గురించి గాజులు వేసుకుందంటే, నేనేమైనా గాజులు వేసుకుంటున్నాను అనుకుంటున్నారా అనేటటువంటి మాట కూడా మన వాళ్ళు కొంతమంది వాడుతూ ఉంటారు. గాజులు వేసుకోవడం అంత తేలికేం కాదు. గాజులు అనేటటువంటివి ప్రధానంగా స్త్రీలకు మాత్రమే ఎందుకు చెప్పారయ్యా అంటే వాళ్ళని వేసుకోమని, మగాళ్ళని వేసుకోవద్దు అని. గర్భ సంబంధమైనటువంటి దోషాలు స్త్రీలకు మాత్రమే ఉంటాయి. గర్భం ధరించేటటువంటి శక్తి పరమేశ్వరుడు, భగవంతుడు ఎవరైనా అనుకోవచ్చు, ఆ జగన్మాత స్త్రీలకు మాత్రమే ఇచ్చింది. ఋతుస్రావ సమయంలో వచ్చేటటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి, అలాగే ప్రధానంగా ఈ గర్భ సంబంధమైనటువంటి దోషాలు పోవడానికి గాజులు వేయడం, అదేవిధంగా సుఖప్రసవం అవడానికి కూడా గాజులు ఉపయోగపడతాయి అని నేటి శాస్త్రవేత్తలు చెబుతున్నటువంటి మాట. ఈ గాజులు అనేటటువంటివి సీమంతోన్నయన సంస్కారంలో గాజులు వేసేటటువంటి వేడుక కూడా చేస్తున్నారు. ఇదే విధంగా చేసేటటువంటి వేడుకల్లో ఈ గాజుల్ని కొంతమంది కొన్ని వరసలుగా చెప్తాడు. ఏమని, మాకు 18, మాకు 19, మాకు 11 జతలు ఇవి లెక్క అని. ఆ జతల లెక్క ఏంటి అనేటటువంటిది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియనటువంటి వారి గురించి చెబుతున్నటువంటి మాట. ప్రధానంగా ఇందులో ఉండే అంతరార్థం ఏంటంటే వాళ్ళల్లో ఉండేటటువంటి హైట్, అంటే ఆ పిల్లలకు సంబంధించినటువంటిది ఎంత అయితే ఎత్తు పొడవు ఉండేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వంశంలో వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి విధానంలో ఆ నాడి ఎక్కడికైతే పడుతుందో ఆ ఎత్తుకి ఆ యొక్క శరీర దారుఢ్యానికి సరిపోయే నాడి ఆ గాజులకు ఎక్కడి దాకా సరిపోతుందో చూసుకుని దాన్ని బట్టి వాళ్ళ లెక్కలు అనేటటువంటివి నిర్ణయించుకున్నారు తప్ప ఇలాగే చెయ్యాలి అనేటటువంటిది దీంట్లో ఉండేటటువంటి అంతరార్థం ఒకసారి గ్రహించగలుగుతారు. నేను చెప్పేటటువంటి మాట ఏంటంటే ఈ కాటుకు పెట్టుకోవడం కానీ, ఈ గాజులు వేసుకోవడం కానీ, ఈ కాళ్ళకి గజ్జలు లాంటివి కానీ, లేకపోతే పట్టీలు లాంటివి కానీ పెట్టుకోవడం అనేటటువంటిది ప్రధానంగా సాంప్రదాయాల్లో ప్రధానంగా ఎక్కడా కనిపించదు. కొన్ని ప్రదేశాల్లో కనిపిస్తుంది, అది వామాచార పద్ధతుల్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం పురుషులు ఈ విషయాన్ని గ్రహించి ప్రధానంగా ఇవి అంత అవసరం లేదు, అమ్మవారిని ఆరాధన చేయడంలో తప్పు లేదు, కొత్తగా మనం ఏమీ చేయవలసినటువంటి పని లేదు అనేటటువంటిది కొంచెం అర్థం చేసుకోగలరని. కొంతమంది అయితే ఏకంగా మట్టిలు కూడా పెట్టేసుకుంటున్నారు, అలా పెట్టుకోకూడదు. ఇది ఎంతవరకు సమంజసం అనేటటువంటిది ఒక్కసారి మీకన్నా పెద్దవాళ్ళని కానీ లేదా శాస్త్ర పండితులను కానీ తెలుసుకుని, వేద పండితులు కానీ పురోహితులను కానీ మంచి చదువుకున్నటువంటి వ్యక్తుల్ని సంప్రదించి వారి యొక్క అభిప్రాయాన్ని తీసుకున్నాక మీరు చేద్దాం అనుకునేటటువంటి పనిని దీక్షగా చేస్తున్నారు కనుక ఈ లోపాలు లేకుండా చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా మీరు అర్థం చేసుకోగలరు అని తెలియజేస్తూ ఈ వీడియోపై మరిన్ని మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు వీడియో రూపకంగా ఉండేటటువంటి ఈ కింద కామెంట్ రూపకంగా తెలియజేసి మీ అభిప్రాయం చెప్పినట్లయితే దాన్ని క్లారిఫికేషన్ చేయడం గురించి కూడా మళ్ళీ ఇంకొక మరో వీడియోతో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ, ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి స్పందనను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఛానల్ను మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.